ధిపతరుభ్యో నమ ఓం పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయ ఉపదేత్ తస్స తస్ నిస్సరతే వాణిజ్య హుకన్యా అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాన చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా ఫలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడం జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే దా అది కాకుండా మనం ఫ్రీ ఫ్రీవిల్ అంటుంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ను సంపాదించడము జాబుకి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రలాజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మేన లగ్నము రాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నాధిపతి గురువు మీ దశమాధిపతి కూడా గురువే కాబట్టి మీన లగ్నం వారికి కాస్త లక్షణాలు ఉండడం కూడా గురుత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి టీచింగ్ ట్రైనింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో కలిసి రావడం జరుగుతూ ఉంటుంది కాకపోతే ఇక్కడ గురువు స్ట్రాంగ్గా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మీకు ఉద్యోగ అవకాశాలు బాగా రావాలి అంటే మీకు చేయవలసింది ఏమిటంటే మొట్టమొదటిగా మీ పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో అది తగ్గాలి కాబట్టి మీరు ఎక్కువగా ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమ ఆదిత్యాయ నమ ఈ రెండు నామాలు నిత్యము కలు చేంజ్ చేసుకుంటూ చేస్తూ ఉండాలి అంటే ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి నమః ఒకసారి సూర్య సూర్యభగవాను చూస్తూ చేయండి మీరు ఎంత సూర్యభగవాను చూస్తూ ఏ ఆరాధన చేస్తారో ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు దీంతో పాటు మీరు నవగ్రహాలలో శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఆలయం లేదా ఆలయంలో దీపారాధన కోసం నూనెని అక్కడ వాడుకోవడానికనే ఇవ్వండి ఏ ఆలయం అయినా పర్లేదు అలాగే గోవులకి బెల్లము తీపి చపాతీలు తినిపించండి మరియు దీంతో పాటు మీరు ఏదైనా దత్తాత్రేయ ఆలయం కానీ లేనట్లయితే మన దక్షిణామూర్తి ఆలయాలు దత్తాత్రేయ ఆలయాలు ఇలాంటి ఆలయాలకు వెళ్ళి అక్కడ మీరు పర్టికులర్గా చాంటింగ్ ఇందాక నేను చెప్పినటువంటి గోం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీ మహాశినేశ్వరి నామస్మరణ చేయడం లేదా గోశాలకు వెళ్ళి కూర్చోవడం చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది మీకు అదేవిధంగా గురువు గనక మీకు బలంగా ఉంటే గనక టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీ సెంటర్స్ బ్యాంకింగ్ రిలేటెడ్ ఫైనాన్స్ రంగాల్లోని ఎనీథింగ్ ఎనీథింగ్ కన్సల్టెన్సీ ఇచ్చే విదేశీ విదేశాలకు పంపించే కన్సల్టెన్సీ సెంటర్స్ ఉంటాయి అట్లాంటి వాటిల్లో కూడా మీకు ఉద్యోగాలు రావడం అలాంటివి ఏమైనా ప్రారంభించడం కూడా జరుగుతుంది కాకపోతే ఇప్పుడు మీకు నడుస్తున్నటువంటి గ్రాలిచ్చా కూడా కాస్త ఎన్నాడు సెన్ నడుస్తుంది కాబట్టి కాస్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ మీకు ఈ ఏప్రిల్ నుంచి లగ్నంలోకి వస్తున్నాడు సహజంగానే ఇప్పుడు రాశిలో రాహు సంచారం జరిగేటప్పుడు ఊహించేసుకుంటారు ఎక్కువగా ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో అది అలా అయితే ఏంటి పరిస్థితి ఇలా అయితే ఏంటి పరిస్థితి అని ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి అన్ని మీకు బాగుంటుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి జాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతి ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండే ుధ గ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒకళ్ళు ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండే ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఈజ్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తి మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓడి వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకు ఉంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాసుల వైపు బుధుల వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మలయానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుండదు దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధన యోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్ లో అన్ని గ్రహాలు ఒకవైపు ఉంటే ఇంకో వైపు వెళ్ళి శని ఉండి కాంబినేషన్ కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్ని కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషన్ లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయి ఇంత టైం వేస్ట్ అయిందని మర్యానికి రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు పుట్టామనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటిది చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చాట్ తీసుకోండి లేదండి నా దగ్గర చాట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను వెళ్తా స్మరం వాటిని భక్తి శ్రద్ధతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్ లో ఇంప్రూవ్మెంట్స్ కూడా మనకు వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జానురాజిత విరాజిత నమ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువ ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను కానీ వచ్చిన వారం రోజుల డబ్బులన్న అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయని ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయి అని అవహానం చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లద్దహాస్ అంటే ఓం ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూనాభజంగి కా నమహాని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో కనుక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్ లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టి లాంటిది వేసేసేయండి సరిపోతుంది దాని చుట్టూ కమ్ము చుట్టూ ఓకే అలాగే వెస్ట్ లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్ బౌట్ పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాళ్ళకి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి బికాజ్ ఆ కుబేర స్థానము అప్పుడు స్పేస్ ఎలిమెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ